ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య కాఫీ తీసుకొచ్చి అమ్మమ్మ గారికి అలాగే ఇక ఇందిరాదేవికి ఇక అపర్ణకి ఇవ్వబోతుంటే అపర్ణ మాత్రం చాలా కోపంతో కాఫీ తాగకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అది మొత్తం కూడా రాజు చూస్తాడు. చూసిన వెంటనే వచ్చి ఏంటి కాఫీ తాగట్లేదా మమ్మీ అని చెప్పనగానే అవునండి అని చెప్పి చాలా డల్గా అంటుంది. ఇక వెంటనే నీకు ఈ కాఫీ కూడా ఆఫ్టర్ తాగించడం తెలియట్లేదా అనగానే మా వల్ల కాలేదు, మీకు నిజంగా దమ్ముంటే మీరే వెళ్ళి అత్తయ్య గారితో ఈ కాఫీ తాగించండి అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే రాజు ఏంటి నేను నీలా అనుకుంటున్నావా, చూడు చిటికలో కాఫీ తాగిద్ది మమ్మీ అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్ళిపోయిన అపర్ణ చాలా ఫోర్స్గా డోర్ వేయగానే రాజ్ వెంటనే వెనకాల వెళ్తాడు. డోర్ ఒక్కసారిగా గట్టిగా క్లోజ్ అవుతుంది. అదేవిధంగా చంప చెల్లుమని కూడా మోగిపోతుంది. కాఫీ కప్పు దెబ్బకి ముక్కలు పాలవుతుంది. ఇక బయట ఉన్న ఇందిరాదేవి అలాగే కావ్య ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఏంటి అమ్మమ్మ గారు లోపల నుంచి పెద్దగానే వస్తున్నాయి సౌండ్స్, నేను చెప్తూనే ఉన్నాను అనగానే వాడు లోపలికి వెళ్ళి కాఫీ తాగిస్తానని చెప్పి వాడే ఇక మీ అత్తయ్య చేత్తో దెబ్బలు తినొస్తాడు చూడు అనగానే ఇంతలో రాజ్ ఇక వంకరగా మొహం పెట్టుకొని బయటకు వస్తాడు. ఏమైందండి అని చెప్పి కావ్య అనగానే చూడు కళావతి, సౌండ్ బయట వరకు వచ్చిందని నాకు బాగా తెలుసు. ఇప్పుడు నేను ఏమైందంటే ఏమీ చెప్పలేను, వెళ్ళి లోపలికి వెళ్ళి చూసుకోవాలి, అప్పుడే తెలుస్తుంది అని చెప్పి ఇక రాజ్ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. కావ్య మాత్రం చాలా డల్గా అమ్మమ్మ గారు అత్తయ్య గారికి నా మీద చాలా కోపంగా ఉంది, అందుకే నేను ఇచ్చిన కాఫీ కూడా తాగలేదు, ఇక ఆయన చేత్తో కూడా తాగలేదు. ఇప్పుడు నేను అత్తయ్య గారికి ఏం చెప్పి అత్తయ్య గారిని నార్మల్గా చేయగలుగుతాను? నా చేతిలో ఏముంది? నేను ఎప్పుడూ కూడా అత్తయ్య దగ్గర ఏమీ దాచలేదు, కానీ నేను ఏదో దాచిపెడుతున్నానని అత్తయ్య గారు నా మీద అపోహ పడుతున్నారు అనగానే చూడమ్మ కావ్య, నువ్వు మంచి కోసమే పాల్పడుతున్నావు అని నాకు అర్థమైంది. అపర్ణ కోపమా ఖచ్చితంగా 2 రోజులు బెట్టు చేస్తుంది, మూడో రోజు నీతో మాట్లాడకుండా ఉండగలదా? ఖచ్చితంగా ఉండలేదు. ఇవేమి నువ్వు మనసులో పెట్టద్దు, అపర్ణకి నేను చెప్తానులే అని చెప్పి ఇక పెద్ద ఆవిడ సరి చెప్తుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే కళ్యాణ్ అప్పు ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక అక్కడ ఉన్న నర్స్ అయితే మీ వైఫా, మీరు మీ వైఫ్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఎవరైనా ఒక్కరే ఉండాలి అని చెప్పి ఇక చెప్పడం జరుగుతుంది. ఇక కళ్యాణ్ అయితే అప్పుని, అప్పు నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి అనగానే అదేంట్రా బాయ్, నువ్వు ఇక్కడ ఉంటే నేను అక్కడ ఉండడం ఏంటి, నేను కూడా ఇక్కడే ఉంటాను, ఎవరు ఏం అడుగుతారో నేను చూస్తాను అనగానే నువ్వు ఇప్పుడు టామ్ బాయ్ కాదు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నావు కాబట్టి ఇక రూల్స్ని పాటించాలి, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను, ఈ లోపల ఎవరైనా వస్తే కావాలంటే నేను ఇంటికి వస్తాను అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇక తాతయ్య గారిని చూస్తూ చాలా బాధపడుతుంది అప్పు. తాతయ్య గారు అచ్చం నిద్రపోతున్నట్టే అనిపిస్తున్నారు, తొందరగా తాతయ్య గారు కోలుకోవాలి అని చెప్పి అప్పు కళ్ళు వెంట ఇక నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే తాతయ్య ఖచ్చితంగా పడుకున్నట్టే అనిపిస్తున్నారు, కానీ మనం మాట్లాడుకున్న ప్రతి మాట తాతయ్యకి వినపడుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా అంటూ ఉంటే ఇక అమ్మటే అప్పు, తాతయ్య గారు మీరు తొందరగా కోలుకొని మామూలు మనిషి అయిపోవాలి తాతయ్య గారు, నేను కూడా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను, మీరు నన్ను పోలీసుగా చూడాలి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోనే అనుకున్న ప్రకారమే రాజ్ కావ్య వస్తారు. రాజ్ కావ్య రాగానే అప్పుని చూస్తారు. అప్పు, ఏంటి నీలో ఇంత మార్పు, ఏంటి ఈ జడ, ఈ కట్టుబొట్టు అని చెప్పి కావ్య ఆశ్చర్యపోతుంది. ఇక అప్పు అయితే, అక్క మనం ఎప్పుడూ ఒకేలా ఉండలేం కదక్క, ట్రైనింగ్లో అలా ఉండకూడదంట, అందుకే ఈ జుట్టు అనగానే, పోనీలేవే అచ్చం అచ్చ తెలుగు ఆడపిల్లలా కనిపిస్తున్నావు, చాలా అందంగా ఉన్నావు, నా దిష్టి తగిలే ఉంది, ఇదేంటి ఎవరికి చెప్పా చేయకుండా సడన్గా అని చెప్పి కావ్య ఆనందంతో అడుగుతుంది. ఇక వెంటనే, అది నీకు తెలియదులేక 3 రోజుల వరకు ఇక ఎవరైనా స్ట్రెస్గా వీలైతే ఇంటికి వెళ్ళి రండి, తర్వాత 3 నెలల వరకు కుదరదన్నారు, ఇక అందుకే టైం దొరికింది కదా అని చెప్పి కళ్యాణి కూడా తెలియకుండా వచ్చేసా అని చెప్పి ఇక చెప్తుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, వదినా ఏంటి వదినా ఏదో చెప్పాలన్నట్టుగా మీ మొహం చూస్తుంటే అనిపిస్తుంది అనగానే, అబ్బే అదేమీ లేదు కవిగారు, మీకోసం క్యారేజ్ తెచ్చాను, భోజనం చేయండి అని చెప్పి కావ్య చాలా డల్గా అంటుంది. ఆ మాటలు చూసి కళ్యాణ్ ఇక రాజ్ మొహం చూసి ఇద్దరు కూడా ఏదో దాచిపెడుతున్నారు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక కావ్య అలాగే రాజ్ తాతయ్య గారి దగ్గరికి వెళ్ళగానే కళ్యాణ్ వచ్చి అప్పుతో చెప్తూ ఉంటాడు, నీకు తెలియదు కదా అప్పు, ఈ మధ్య చాలా చాలా బాధల్లో ఉన్నారు, ఇంట్లో అందరూ కూడా తాతయ్య గారి గురించి చాలా బాధలో ఉన్నారు, కానీ రాజ్ అన్నయ్య కావ్య వదిన మాత్రం ఈ బాధలతో పాటు ఏవో మాత్రం వాళ్ళ మనసుకి చాలా పెద్ద స్ట్రెస్సే తీసుకుంటున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పు అయితే సైలెంట్గా ఏమైంది, ఏ స్ట్రెస్ అది అని చెప్పి అడుగుతుంది. అదే తెలిస్తే బాగుండు, కానీ ఎవరికి చెప్పట్లేదు, కానీ పెద్ద విషయమే జరుగుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అంటాడు అప్పుతో. సరే అయితే నేను కనుక్కుంటాను అని చెప్పి కావ్య ఒంటరిగా ఉండటం చూసి అప్పు కావ్యక్క అని చెప్పి దగ్గరకు వస్తుంది. చెప్పవే అప్పు, చాలా రోజుల తర్వాత మళ్ళా నిన్ను చూసినాక కాస్త నాకు మనసు కుదుట పడింది అని చెప్పి కావ్య అంటూ ఉంటే, నీ మనసు కుదుట పడింది కానీ నేను నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. కళ్యాణ్కి సర్ప్రైజ్ చేశానని చెప్పాను కానీ నిజానికి పోలీస్ ట్రైనింగ్ పూర్తయిపోయింది, ఇక నేను పోలీస్ అయిపోయినట్టే, కానీ ఇది సీక్రెట్ మిషన్, ఎవరికి ఈ విషయం చెప్పొద్దు అని చెప్పి అంటుంది. వెంటనే కావ్య, ఏంటి అప్పు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునక్క నువ్వు ఎవరికి చెప్పుకోకపోయినా కొన్ని విషయాలు అలా దేవుడే మాకు చెప్తాడు. నిజానికి మాకు నువ్వు పడుతున్న స్ట్రగుల్ ఏంటో తెలుసు అనగానే షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అప్పు? నేను బాధపడుతున్నట్టు నీకెలా తెలుసు అనగానే, నాకేంటి, మా పోలీస్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు. నువ్వు నందగోపాల్ అనే వ్యక్తి ఇక ఆఫీస్ బోర్డు తిప్పేసి డబ్బు మొత్తం ఇక తాతయ్య గారి పేరు మీద ఉన్నట్టుగా తెలుసుకొని బోర్డు తిప్పేశాడు. దానికి తగ్గ తాతయ్య గారి ఆస్తులన్నీ కూడా జప్తు చేస్తామని బ్యాంక్ వాళ్ళు వచ్చారు. ఇదే కదా జరిగింది అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అవును, ఇదంతా నీకెలా తెలిసే అప్పు అనగానే, అక్క ఆ నందగోపాల్ గాడు చాలాసార్లు చాలాసార్లు ఇలాగే చేస్తున్నాడు. వీడి గురించి మా పోలీస్ ట్రైనింగ్లో విషయం తెలిసింది. వాడి గురించి A to Z అంతా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. వాడు ఎక్కడో ఒక దగ్గర దాక్కుని ఉన్నాడు. కానీ వాడిని పట్టించడానికి నన్నే స్పెషల్గా ఇక్కడికి రప్పించారు. వాడిని నా చేతులతో నేనే పట్టుకొని ఇక పోలీస్ స్టేషన్లో వాడికి సెల్లో పెట్టాల్సిన బాధ్యత నాకుంది అనగానే, వాడి గురించి నీకెలా తెలిసింది అనగానే, నాకెందుకు తెలీదు, వాడి పుట్టు పూర్వత్వాలన్నీ తీస్తే ఇక తాతయ్య గారి వల్ల ఫ్రెండు వాళ్ళ తాతయ్య గారేనని వాడి ఛార్జ్ షీట్లో తెలిసింది. వాడు చాలా వరకు ఎన్నోసార్లు టోకరా పెట్టి ఇలాగే చాలా చోట్లు బోర్డు తిప్పేసి చాలామందిని రోడ్డు మీద తీసుకొచ్చాడంట. ఇక పట్టుబట్టి వాడిని వెతకడానికి స్పెషల్గా ఎవరైనా వెళ్తారా ధైర్యం చేసి అని చెప్పి అడిగారు. నేను ఇక వెంటనే నాకు అర్థమైంది. ఇక విషయాన్ని బ్యాంకు వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేయించారు. ఇక అప్పుడు తెలిసింది ఏంటంటే వాడు హ్యాపీగా అప్పు మొత్తం మీ ఫ్యామిలీ మీద వేసి వాడు దొరకకుండా తిరుగుతున్నాడని. ఇందాకే బావ వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ అతనితో మీట్ అయ్యే వచ్చాను, జరిగిందంతా అతనే చెప్పాడు అనగానే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, అందుకే కళ్యాణ్ని కూడా చెప్పలేదు. నేను వాణ్ణి పట్టుకోకుండా నేను ఊరు వెళ్ళను. వాణ్ణి పట్టుకొని వాణ్ణి అందరి ముందు ప్రజల సొమ్మంతా కక్కించి వాడికి సంకెళ్ళు వేసే వరకు నిద్రపోను అని చెప్పి అప్పు అంటుంది. అప్పు వాడు మాకు దొరికినట్టే దొరికాడు, కానీ తర్వాత జారుకున్నాడు. వితిన్ సెకండ్లో పారిపోయాడే. వాడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అందుకే ఈ రోజంతా రోజు కూడా రాత్రింబవళ్ళు వాడి గురించి ఆలోచన అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే అక్క నీకు వాడి గురించి ఆలోచిస్తే ఏమన్నా కొంచెం అన్నా క్లూ అనిపించినా నాకు చెప్పు, నేను ఖచ్చితంగా సీక్రెట్గా వాడి గురించి తెలుసుకుంటాను అని చెప్పి అనగానే, ఖచ్చితంగా చెప్తానే, చెప్పకుండా ఎందుకుంటాను అని చెప్పి అనగానే 1 మినిట్ అక్క అని చెప్పి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇంతలోనే పోలీస్ వాళ్ళు అప్పుకి ఫోన్ చేస్తారు.
ఇదిగో అప్పు, నువ్వు వెళ్ళిన పని మీద వెళ్ళినప్పటి నుంచి ఇక్కడ మేము ఫోన్లు ట్రాపింగ్ అన్నీ కూడా చేశాము. నందగోపాల్తో ఎవరు ఫోన్ చేసి మాట్లాడినా ఖచ్చితంగా మనకు తెలిసేలాగా ఇక వాడి ఫోన్ నంబర్లు అన్నీ కూడా మన ట్రాప్లో ఉన్నాయి అని చెప్పి అనడం జరుగుతుంది. వెంటనే వెరీ గుడ్, నేను కూడా వాడి ఫోన్ కాల్ కోసమే ఎదురు చూస్తున్నా, వాడికి ఎవరు ఫోన్ చేసినా ఆ వ్యక్తి ఎవరో తెలుస్తుంది, వాడు ఎక్కడున్నాడో తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. ఇంతలో రాజ్ బయటకు వస్తాడు. జరిగిందంతా కావ్య చెప్తుంది. అప్పు అలాగే ఇక రాజ్, కావ్య ముగ్గురు కూడా నందగోపాల్ని పట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తారు. ఇక నెక్స్ట్ డే అవుతుంది. రుద్రాణి ఇక అనామిక ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అనామికకి ఫోన్ చేస్తుంది. ఏంటి నువ్వేం చెప్పావు నిన్న? నాకు పెద్ద ఆయుధం లాంటి విషయాన్ని చెప్తానన్నావు, అంతెందుకు డాక్యుమెంట్స్ పంపిస్తానన్నావు. నీ గురించి రాత్రంతా నిద్ర కూడా పట్టలేదు. నువ్వు నాకు డాక్యుమెంట్స్ పంపిస్తే నేను చేయాల్సింది నేను చేస్తాను అనామిక అనగానే, అయ్యో ఆంటీ మీ వాట్సాప్కి షేర్ చేశాను, కావాలంటే చూసుకోండి, కానీ ఖచ్చితంగా మీరు ఈ టైంలో రచ్చ చేస్తేనే మీ చేతిలోకి ఆస్తి వస్తుంది, ఆ కావ్య ఎలాంటిదో అందరికీ తెలిసి వస్తుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే వాట్సాప్లో వచ్చిన ఇక ఆ డాక్యుమెంట్స్ ఏంటబ్బా అని చూస్తుంది ఆ రుద్రాణి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బ్యాంకు వాళ్ళకి అప్పు చేశారా రాజ్ కావ్య? ఈ కావ్య బ్యాంకులో ఇంత అప్పు చేసిందనమాట. ఏదో ఒక రకంగా కావ్యని ఇంట్లో నుంచి పంపించేద్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాను, కానీ నా ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. ఇంత ఘోరమైన అప్పులు చేస్తూ ఇంట్లో అందరినీ హాస్టల్ లాగా మెయింటైన్ చేస్తున్న ఈ కావ్యని ఇంట్లో ఉంచకుండా ఉండటానికి ఇదొక్కటే చాలు, అనామిక నాకు మంచి ఆయుధాన్నే ఇచ్చింది అని చెప్పి ఇక వెంటనే కిందకు దిగుతుంది. అప్పటికే అపర్ణ, ఇందిరాదేవి అందరూ అక్కడే ఉంటారు. రుద్రాణి స్పీడ్గా వచ్చి, నేను ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను రాహుల్, ఆ కావ్య ఈ ఇంట్లో మనందరినీ ఏదో ఒక రోజు రోడ్డు మీద పెడుతుందని, కానీ అదే జరగబోతుంది అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి, ఏంటి రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, రోడ్డు మీద పెట్టడం ఏంటి అనగానే, ఇదిగో ఈ డాక్యుమెంట్స్ చూస్తే ఎవరైనా అదే చెప్తారు, నేనే కాదు అనగానే ఇక అపర్ణ, రుద్రాణి మాటలు తిన్నగా రానివ్వు, కావ్య విషయంలో ఎప్పుడు పడితే అప్పుడు నీ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. నేను కూడా ఈ మధ్యకాలం కావ్యతో మాట్లాడడం మానేశాను, అందుకని నా కోడల్ని తక్కువ చేసి మాట్లాడితే అస్సలు ఊరుకోను అనగానే, అవునొదినా నువ్వు నీ కోడల్ని నెత్తి మీద పెట్టుకుంటున్నావని నాకు అర్థమైంది. తను చేసిన అప్పు ఆర్నమెంట్స్ తాకట్టు పెట్టిన విషయం నువ్వు కవర్ చేసి నగలకి నువ్వే తాకట్టు పెట్టమన్నావని చెప్పానని నువ్వు కవర్ చేసినప్పుడే అర్థమైంది ఖచ్చితంగా ఈ విషయం నీకు తెలియదని. కానీ ఈ విషయంలో ఇంట్లో అందరినీ మోసం చేసి అప్పులు చేసి మనందరినీ రోడ్డు మీద పెట్టడం కోసం ఎన్ని అప్పులు చేసిందో చూడండి అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళకి 20-20 లక్షలు కట్టడం కోసం రాసిన అగ్రిమెంట్ పేపర్స్ని చూపిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, అపర్ణ, ఇందిరాదేవి షాక్ అయిపోతారు. ఏంటి నెల నెల 20-20 కోట్లు కట్టాలా, అది కూడా 100 కోట్ల వరకునా?
ఎంత అప్పులు ఎప్పుడు చేసింది కావ్య, రాజ్ కావ్య అసలు ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే సుభాష్ అలాగే ఇక ప్రకాశం కూడా వస్తారు. జరిగిన విషయం తెలుసుకొని, అది ఏంటి అపర్ణ, కావ్య రాజ్ 100 కోట్ల అప్పు ఇక బ్యాంకుకు చేయడం ఏంటి, వాళ్ళకి అంత కష్టం ఎందుకు వచ్చింది, ఉన్న పలంగా అంత అప్పు తీసుకొని ఏం చేశారు అనగానే ఇక దానిలక్ష్మి చప్పట్లు కొట్టుకుంటూ, చాలా బాగుంది, చాలా బాగుంది బావగారు, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే, వాళ్ళు అప్పులు పాలు చేశారు, అంతా అయిపోయింది, ఇక మనల్ని రోడ్డు మీద నుంచో పెట్టడం ఒక్కటే మిగిలింది. నేను అందుకే మొత్తుకుంటూనే ఉన్నానండి, మన కొడుకుకి అన్యాయం జరుగుతుంది, ఆస్తిని మన చేతిలో పెట్టమని నేను చాలాసార్లు మీకు చెప్పాను. చివరాఖరికి చచ్చిపోదామని కూడా నట్టెట్లో ఉరి వేసుకున్నాను, కానీ నా మాట ఎవరికీ అర్థం కాలేదు. మీ నాన్నగారు కూడా ఆ కావ్య పేరు మీదే ఆస్తి రాశారు, చూసారా, ఇంట్లో వాళ్ళ పేరు మీద రాయకుండా కాని వాళ్ళకి రాస్తే ఇదిగో ఇలాంటి పనులే చేస్తారు. తెలిసి తెలియని తనంతో చదువుకోలేకుండా ఏదో మట్టిని పిసుక్కొని బొమ్మలు చేసుకునేదాన్ని డిజైనర్ అన్నారు, ఎండీని అన్నారు. అదేమో ఏకంగా 100 కోట్ల అప్పుకి ఇక బ్యాంకు వాళ్ళకి నాగ్గా కడుతుంది. ఈ విషయం ఏ విషయము దాచదు కావ్య, కావ్య చాలా మంచిదే అన్నారు. ఇంత పెద్ద విషయాన్ని దాచేసి చివరాఖరికి అక్క నువ్వు ఎంతగా అడిగినా కూడా, నువ్వు మాట్లాడకపోయినా కూడా నిన్ను పక్కన పడేసి ఈ విషయాలన్నీ కూడా చెప్పలేదు. అత్తయ్య గారు నా కావ్య, నా కావ్య, నా మనవరాలు అంటారు కదా, మీరు చాలాసార్లు అడిగారు, చివరాఖరికి మీకు ఏదో అవసరమేమోనని నగలు కూడా తీసుకొచ్చి చేతిలో పెట్టబోయారు. నేను మొత్తం విన్నాను, కానీ మీకు కూడా ఏమి చెప్పలేదు. అంటే ఖచ్చితంగా ఆమె చేసిన తప్పు ఇంట్లో అందరికీ తెలిసిపోతే తనని ఇంట్లో నుంచి పంపించేస్తారని తెలుసుకుంది. అందుకే మనల్ని అందరినీ రోడ్డు మీద పెట్టడం కోసమే ఎంత అప్పు చేసింది. కావ్యరాజ్ కావాలనే ఇంట్లో అందరినీ మోసం చేశారు, రాజును కూడా తన గుప్పెట్లో పెట్టుకుంది అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్య గురించి చాలా తప్పుడుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్తో కావ్య చెప్తుంది, ఏమండి నాకు ఈ నందగోపాల్ వెనకాల ఇక అనామిక ఉందేమోనని డౌట్గా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి అదేంటి అంత మాట అన్నావు, అనామిక ఎందుకుంటుంది అనగానే, అవునండి అనామిక ఉంటుంది ఖచ్చితంగా. అప్పు, అనామిక, నువ్వు, కళ్యాణ్ ముగ్గురు కలిసి ఈ ముగ్గురు ఫ్రెండ్షిప్ చేసినప్పుడు నందగోపాల్ అనే వ్యక్తి కామన్గా అనామిక ఫ్రెండ్ అని నువ్వు 4-5 సార్లు చెప్పావు, నీకు గుర్తుందారా అనగానే, అవును కానీ ఆ నందగోపాల్ ఇక తన క్లాస్మేట్ అని చాలాసార్లు చెప్పింది అనగానే, తప్పు చేయాల్సిన వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు అప్పు, కానీ ఆ నందగోపాల్ అనే వ్యక్తి తనకి సంబంధం ఉందని నాకు నిన్నటి నుంచి అనిపిస్తుంది. రుద్రాణి గారు అనామికతో మాట్లాడారు, ఎవరు వినలేదేమో అనుకున్నారు, కానీ స్వప్న వినింది. స్వప్న నాకు చెప్పింది నందగోపాల్ అనే వ్యక్తి సారీ స్వప్న ఇక అనామికతో మా అత్త కాంటాక్ట్లోనే ఉందే, ఏదో చేయబోతుంది. నేను ఏంటని అడిగితే నా మీద అమలమాలిన ప్రేమ చూపిస్తుంది. అలా ప్రేమ చూపించిన ప్రతిసారి ఏదో రద్దాంతం జరుగుతుంది అని చెప్పి నాకు చెప్పింది. నేను ఆ మాట తీసుకొని వెంటనే రుద్రాని ఫోన్ మాట్లాడుతుంది కాబట్టి ఆ ఫోన్ని తీసుకొని నైట్ చూశాను. అందులో అనామికతో మాట్లాడింది. అనామిక ఇంకా కాంటాక్ట్లోనే ఉంది. అనామికకి మన కుటుంబం మీద చాలా ద్వేషం ఉందండి. ఆ రోజు గోల్డ్ విషయంలో, కిరీటం విషయంలో కూడా తను మనల్ని అందరి ముందు పరువు పోయేలాగా చేయాలనుకుంది. దేవుడి దయ వల్ల ఆ కిరీటాన్ని నేను భద్రపరచడం బట్టి మనకు ఆర్డర్ ఉంది. ఏదంటే నలుగురిలో మనం నవ్వుల పాలయ్యే వాళ్ళం. ఆ అనామిక మన మీద చాలా కుట్రతో ఉంది. ఆ కుట్ర ఏంటన్నది నేను బాగా ఆలోచించాను. నందగోపాల్ అనే వ్యక్తి ఎక్కడా లేడు. ఖచ్చితంగా ఆ అనామిక దగ్గరే ఉన్నాడేమోనని నా సిక్స్త్ సెన్స్ అనిపిస్తుంది అని చెప్పి కావ్య అంటుంది. సభాషక్క, కరెక్ట్గా చెప్పావు. అదే ఆ అనామిక చాలా మూర్ఖురాలు. మొట్టమొదటి నుంచి తను ఎన్నో తప్పులు చేసింది. కళ్యాణ్ని ఎన్నోసార్లు అవమానించింది. మన కుటుంబం ఎప్పుడు బాగున్నా తనకి నచ్చదు. నువ్వు కానీ బాగానే ఆలోచించావు. ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఈ నందగోపాలే ఆ నందగోపాలు ఎందుకు అవ్వకూడదు? ఖచ్చితంగా ఇక అనామిక ఫోన్ కాల్కి ట్రాపింగ్ పెట్టిస్తాను అని చెప్పి అనామిక నెంబర్కి ఎలాంటి కాల్స్ వచ్చినా వీళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా చేస్తుంది అప్పు. ఇక అనుకున్న గంటకే కరెక్ట్గా నందగోపాల్కి అనామిక కాల్ చేస్తుంది. ఇక నందగోపాల్ రింగ్ చేసి హలో అనామిక అని చెప్పి ఇక మాట్లాడతాడు. రే ఏంట్రా ఎక్కడున్నావు అని చెప్పి అనామిక అంటుంది. ఏంటి అనామిక రేగి అంటున్నావేంటి? ఏదో ఫ్రెండ్షిప్ కొద్దీ నీతో నేను కొంచెం క్లోజ్గా ఉన్నాను, అంత మాత్రమే నా రెస్పెక్ట్ అంతా పోయిందా అనగానే నీకు ఇంకా ఏంట్రా రెస్పెక్ట్ ఇచ్చేది? నిన్ను నేను ఏం చెప్పాను? నువ్వు ఎక్కడున్నావు? నీకు పాలానా చోట ఉండమన్నా, అక్కడ ఉంటేనే ఎవరికీ నువ్వు దొరకవు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పి అనగానే, అంటే ఫ్రెండ్ పిలిచిందని ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వచ్చాను, ఇప్పుడే వెళ్ళిపోతా అనగానే వెళ్ళిపో, ఎందుకంటే ఆ కావ్య వాళ్ళు సామాన్యులు కాదు, నీ గురించి ప్రతి చోట జల్లెడ పడుతున్నారు. ఇప్పుడు వరకు నా దగ్గర ఉన్నావు కాబట్టి వాళ్ళకు పట్టు పడలేదు. ఇప్పుడు ఖచ్చితంగా అన్ని విధాలా నువ్వు సేఫ్, పాలనా చోటే ఉండు, అక్కడికే ఉండు అనగానే అక్కడే ఉంటాను, కానీ ఇప్పుడు ఇక్కడున్న విషయం ఎవరికైనా తెలిసిపోతుందేమో అనగానే సరే నీకు ఒక అడ్రస్ పంపిస్తాను, నువ్వు ఆ అడ్రస్లో ఉండు, ఎవరికీ తెలీదు ఆ అడ్రస్ అయితే అని చెప్పి అనగానే ఏ అడ్రస్సు అని చెప్పి అడుగుతాడు నందగోపాల్. చక్కగా అనామిక విడమర్చి అడ్రస్ని చెప్తుంది. అంతే, అప్పు కావ్య ఇద్దరు కూడా అమ్మయ్య దొరికిపోయాడు, ఈ నందగోపాల్తో పాటు ఆ అనామిక కూడా దొరికిపోయింది అని చెప్పి వెంటనే వితిన్ సెకండ్లో ఫోన్ని కట్ చేసి ఇక అప్పు పోలీసులను తీసుకొని రాజ్ కావ్య అందరూ కలిసి ఇక నందగోపాల్కి ఏ అడ్రస్ చెప్పిందో ఆ అడ్రస్ దగ్గర ముందుగానే ఉంటారు. ఇక నందగోపాల్ ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు పట్టుకుందామని ఎదురు చూస్తూ ఉంటారు. అదే టైంలో ఇక అపర్ణ కాల్ చేస్తుంది కావ్యకి. ఈ విషయం గురించి నా కోడలికి అడగాలి, అనవసరంగా నా కోడల మీద నిందలు వేయకండి, నా కోడలు ఎంత పని చేయదు అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఫోన్ కట్ చేస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇంట్లో అందరూ చూసావు కదా అక్క, కావ్యకి ఎంత తల పొగరెక్కిందో, నీ ఫోన్నే కట్ చేస్తుంది అనగానే దాని లక్ష్మి నా ఫోన్ని కట్ చేస్తుంది అంటే తల పొగరని ఎందుకు అనుకుంటావు, తను ఏమైనా బిజీగా ఉందేమో అనగానే ఏమో ఎవరికి తెలుసు అని చెప్పి అనే లోపలే ఇక శృతి ఫోన్ చేస్తుంది ఆఫీస్ నుంచి. సార్ ఇక మేడం ఇంకా ఆఫీస్కి రాలేదు, మేడంతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి శృతి ఇక సుభాష్కి ఫోన్ చేయగానే సుభాష్ ఆశ్చర్యపోతాడు. కోడలు ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పి సరే సరే అమ్మా ఇంట్లో లేదు, ఇక ఆఫీస్కే వచ్చిందేమో అనుకుంటున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే రుద్రాని, చూసావు కదా అన్నయ్య, ఆవిడ గారు ఆఫీస్లో లేరు, అలా అని చెప్పి ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియదు, ఏ టైంలో ఫోన్ కట్ చేసిందో కూడా తెలియదు. ఆ కావ్య ఏదో దాచిపెడుతుందని మొన్నటి వరకు అనుకున్నాం, కానీ ఇప్పుడు నిజం తెలిసింది కదా. 100 కోట్లు ఏ రకంగా చేసిందో ఏమో, లేకపోతే ఎవరికీ తెలియకుండా 100 కోట్ల రూపాయలు ఇక హ్యాపీగా తల్లి చేతిలో పెట్టిందేమో. అసలే వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిదో మనకు పెళ్ళికి ముందే తెలుసు. రాజుకి ముసుగేసుకొని వచ్చి కూర్చోపెట్టింది ఆ కనకం. అప్పనంగా దొరికాడని రాహుల్ని వాడుకొని ఇదిగో ఈవిడ గారిని ఇంట్లో దించింది అనగానే స్వప్న చాలా కోపంతో, నోర్మి, ఏం మాట్లాడుతున్నావు అత్త, నా గురించి తప్పుడుగా మాట్లాడినా, మా చెల్లి గురించి తప్పుడుగా మాట్లాడినా ఊరుకోను. కావ్య 100 కోట్ల రూపాయలు అప్పు చేసిందంటే మీరందరూ ఎలా నమ్ముతున్నారో నాకు తెలియదు. కావ్య తప్పు చేయదు. కావ్య మొన్ననే నాతో కొన్ని విషయాలు మాట్లాడింది. అక్క, కొంతకాలం వరకు ఇంట్లో చాలా చాలా తక్కువ తక్కువ ఖర్చులు అవుతాయి. ఈ ఖర్చుల్లో నీ మనసు నొచ్చుకుంటుంది, అందుకే ముందే చెప్తున్నాను. కొన్ని విషయాలు తర్వాత నిదానంగా నీకు చెప్తానంది. కావ్య ఏమీ చేయట్లేదు, ఏదో పెద్ద విషయంలో ఇరుక్కుందని నాకు అర్థమైంది. ఇంతలోనే ఇదిగో ఈవిడ గారు ఈ పంచాయతీ పెట్టారు అని చెప్పి స్వప్న అంటుంది. ఇక ఇంతలోనే కళ్యాణ్ వస్తాడు. ఇక కళ్యాణ్ వెంటనే పెద్దమ్మ టీవీ ఆన్ చేయండి అని చెప్పి ఆన్ చేయగానే అందులో కనబడుతుంది అసలు భాగవతం మొత్తం. కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక నందగోపాల్ని పట్టుకునే ప్రయత్నంలో రాయి పెట్టి నందగోపాల్ కాలు మీద ఇసురు కొడుతుంది. పారిపోతున్న మనిషి కిందకి దెబ్బకి పడతాడు. అప్పు వెళ్ళి ఇక క్యాచ్ చేస్తుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు నందగోపాల్ని ఒక్క రేంజ్లో ఆడుకుంటారు. పోలీస్ జీబుకి కూర్చోపెట్టి అరెస్ట్ చేస్తుంది అప్పు. ఇక టీవీల్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, 100 కోట్ల ప్రాపర్టీని సంతకాన్ని పెద్ద ఆయన సంతకానికి గౌరవం ఇచ్చి కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆస్తిని ఇక జప్తు చేయనివ్వకుండా ఒక బేస్ మీద ఇన్స్టాల్మెంట్ మీద 20-20 కోట్లను తీరుస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇక ఈ నందగోపాల్ అనే వ్యక్తి 100 కోట్ల రూపాయలు ఇక టోకరా పెట్టేసి ఇక ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు. ఈ విషయం కనుక్కొని కావ్య అప్పు చాలా చాలా డేర్ చేశారు. ఆడపిల్ల అయిన కావ్య పోలీస్ ఆఫీసర్గా మారిన అప్పు అని చెప్పి ఇద్దరు పేర్లు వేస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా కుటుంబం ఆశ్చర్యపోతారు. అంటే ఈ నందగోపాల్ అనే వ్యక్తి తాతయ్య గారి వాళ్ళ మనవడు, తాతయ్య గారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మనవడు, వీడు టోకరా పెట్టాడా, కావ్య ఇంత పెద్ద విషయాన్ని గుండెల్లో దాచుకుందా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతాడు. ఇక రుద్రానికి నోటి వెంట మాట రాదు. ఇక ఇక్కడికి వచ్చేస్తే నందగోపాల్కి అరెస్ట్ చేసి జీబులో కూర్చోపెట్టి, రేయ్ డబ్బెక్కడుంది, డబ్బెక్కడుందిరా అని చెప్పి రాజు అంటూ ఉంటే, అయ్యో సార్ ఇంకా నా దగ్గర డబ్బు ఎక్కడుంటుంది, నేను వాడుకున్న పాము లాంటి వాడిని, నన్ను ముందు పెట్టి వెనక రంగం అంతా తిప్పింది అనామికనే, ఆ అనామికనే 100 కోట్లు నొక్కేసింది, నన్ను ఫారెన్ పంపిస్తానని నాతో ఈ తప్పు చేయించింది. నందగోపాలు మీరు చెప్పినట్టుగా ఇంత ఘోరంగా 100 కోట్లు నొక్కేలేదు, నన్ను నమ్మండి అని చెప్పి అనగానే అప్పు అంటుంది, అనామిక నిన్ను ఇక ముందుండి వెనక నడిపిస్తుంది అని అంటున్నావు కాబట్టి తనకు సంబంధించిన ఏ ప్రూఫ్ అయినా మాకు ఆధారంగా కావాలి, లేదంటే తను ఎలా అరెస్ట్ చేస్తాం, అంత డబ్బు నువ్వే కట్టాలి అని చెప్పి అప్పు అంటుంది. లేదండి, ఆ అనామిక నాతో మాట్లాడిన కొన్ని కాల్స్ ఉన్నాయి, ఆ డబ్బుల్ని తన దగ్గర పెట్టుకునే స్థలం దగ్గర నుంచి అన్నీ నాకు తెలుసు, కావాలంటే నన్ను ఇప్పుడే అక్కడికి తీసుకెళ్ళండి, మొత్తం బట్టబయలు చేస్తాను. అంతెందుకు, వాళ్ళ ఆఫీస్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లో నేను అనామిక అక్కడ మాట్లాడుకొని డబ్బుని భద్రపరిచాము, ఇవన్నీ కూడా మీకు ప్రూఫ్సే కదా అని చెప్పి ఇక స్పృహ కోల్పోతాడు. ఇక అనామిక నీ పని అయిపోయింది, ఇక నువ్వు కేర్ ఆఫ్ జైలు అనమాట అని చెప్పి ఇక అప్పు అయితే ఇక కావ్య, అప్పు, రాజ్ ముగ్గురు కూడా జీప్ వేసుకొని పోలీసు బృందంతో అనామిక ఇంటికి బయలుదేరతారు. అనామిక అప్పటికే టీవీలో వస్తున్న విషయాలు చూసుకొని ఇక నందగోపాల్ నా పేరు చెప్తా చెప్తాడు, కానీ వాడికి నాకు సంబంధించిన ఏ ప్రూఫ్ ఉండకూడదు, డబ్బులని మార్చేయాలని చెప్పేసి వేరే చోట డబ్బులు పెట్టేసి సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా తగలపెట్టించేస్తుంది. ఇక అప్పు వెళ్ళగానే అప్పును చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి నువ్వు పారిపోవాలని ట్రై చేస్తున్నావు కదా అని చెప్పి అప్పు అనగానే, పారిపోవాల్సిన అవసరం నాకేముంది, తప్పు చేసింది వాడు, వాడిని అరెస్ట్ చేసావు, నన్ను ఏ రకంగా అరెస్ట్ చేస్తావు అనగానే చంప చెల్లు అనిపిస్తుంది కావ్య.
ఏంటి ఇంకా నువ్వు మంచిదానిలాగా మాట్లాడితే నమ్ముతామనుకుంటున్నావా? నందగోపాల్ వెనకాల ఉన్నది నువ్వేనని మా అందరికీ తెలిసిపోయింది. దానికి తగ్గ సాక్ష్యాధారాలు ఆఫీస్లోనే ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేయండి అని చెప్పి రాజ్ కావ్య అనగానే పోలీసులు తీస్తారు. ఎక్కడ నందగోపాల్ వచ్చిన విషయం కానీ ఇక అనామికతో ఉన్న విషయం కానీ ఎక్కడా కనబడదు. ఏంటి నాతో పాటు నందగోపాల్ ఉన్నాడని ప్రూవ్ చేద్దామని ఇక్కడికి వచ్చినట్టున్నారు, కానీ ఆ నందగోపాల్ అనే వ్యక్తే నాకు తెలీదు, అతన్ని నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి దబాయిస్తూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే అప్పుడే అప్పు ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్ తీసి, మరి నీకు నందగోపాల్కి ఒక్కసారి కూడా మాట్లాడకపోతే మరి ఈ కాల్స్ అన్నీ ఏంటి అని చెప్పి ఇక మొత్తం కూడా ట్రాప్ చేసినవన్నీ కూడా బయటపెడుతుంది. ఒక్కసారిగా అనామిక అలానే స్టన్ అయిపోతుంది. ఏంటి స్టన్ అయిపోయావు? ఖచ్చితంగా నువ్వు ఏ రోజు కూడా ఒకరి గురించి చెడ్డగా ఆలోచిస్తావో అప్పుడు దేవుడు నిన్ను చెడ్డదానిలాగే చేస్తాడు. నువ్వు దుగ్గిరాల కుటుంబం మీద పగ పెంచుకొని వాళ్ళని రోడ్డు మీద పెట్టాలని, మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పెట్టాలని చూసావు. కానీ ఆ భగవంతుడు ఈరోజు నిన్నే రోడ్డు మీదకి ఈడ్చాడు. నడవే నడు అని చెప్పి అప్పు అంటుంది. ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న సామంత్ ఏమీ తెలియనట్టుగా వెనక నుంచి వెళ్ళిపోబోతుంటే వెనక వెనక పరిగెత్తి వెళ్ళి సామంత్ని పట్టుకుంటుంది అప్పు. రేయ్ ఎక్కడికి రా వెళ్తున్నావు? నువ్వు ఈ అనామిక ఇద్దరు కలిసి చేసిన ప్లాన్సే కదా ఇవి. ఇప్పుడు నువ్వు తప్పించుకొని పారిపోతావా? ఇదిగో ఇలాంటి దాంతో పక్కన ఉంటే ఇలాంటి రిస్కే చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అనామిక, సామంత్ మనం ఏదో రకంగా ఈ కేసులోంచి బయటపడాలి అనగానే, ఏంటి ఏదో రకంగా బయటపడాలా? అసలు నువ్వెవరు నేనెవరు? ఏదో నా పక్కన ఉంటూ నాకు సపోర్ట్ చేస్తూ ఎంతో కొంత ఆఫీస్ విషయంలో నాకు హెల్ప్ చేస్తావనుకుంటే చివరాఖరికి నా కంపెనీ మీద ఇంత బ్యాడ్ ఒపీనియన్ వచ్చేలా చేసావు, నన్ను జైలుకి తీసుకెళ్లేలా చేస్తున్నావు. నువ్వు వద్దు, నీతో నాకు ఫ్రెండ్షిప్ వద్దు, అసలు నువ్వెవరో నాకు తెలియనే తెలీదు అని చెప్పి ఇక సామంత్ అయితే తప్పించుకుంటాడు. ఇక అనామికని అరెస్ట్ చేసి రోడ్డు మీద నడిపించుకుంటూ తీసుకెళ్తుంది అప్పు. ఇక నడి రోడ్డు మీద నేను నా భర్త ఇక మేమిద్దరం వస్తూ ఉంటే మా ఇద్దరం రోడ్డు మీద బ్రతికే బతకాలి అని అన్నావు. ఇప్పుడు నీ రోడ్డు మీద బ్రతికే నువ్వు బతుకుతున్నావు. ఇక నీ జీవితం ఏంటో ఆ దేవుడికి తెలియాలి అని చెప్పి ఇక మొత్తానికైతే పెద్ద ఆఫీసర్కి వెళ్ళి అనామికని నందగోపాల్ని అప్పచెప్తుంది అప్పు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ అప్పుని మెచ్చుకుంటారు. ఇక అప్పుని పోలీస్ ఆఫీసర్గా ప్రమోట్ చేస్తారు. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా డబ్బును మొత్తం కూడా అందరికీ అందేలాగా బ్యాంక్ వాళ్ళకే అప్పచెప్తారు. అప్పులన్నీ కూడా ఇక తీరిపోయి కావ్యరాజ్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వెళ్ళబోతూ ఉంటే అప్పు, అక్క నీ మొహంలో చాలా రోజుల తర్వాత ఈ ఆనందం చూశాను అనగానే, ఇదంతా నీ మూలంగానే జరిగింది, నువ్వు రాబట్టే ఆ అనామిక కాలు ట్రాప్ చేయబట్టే ఇదంతా జరిగింది అని చెప్పి అప్పు గురించి కావ్య కూడా అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే కళ్యాణ్ వస్తాడు.
పద అప్పు ఇంటికి వెళ్దాం అనగానే, ఎక్కడికి రాబాయ్ మన ఇంటికే కదా అనగానే, అవును మన ఇంటికే అని చెప్పి అంటాడు. ఇక కారులో ఎక్కి ఇక్కడే కదా ఇక్కడే దిగిపోతాం అనగానే, లేదప్పు మనం వెళ్ళేది మా అమ్మ వాళ్ళ ఇంటికి అనగానే, ఏంట్రా బాయ్ మీ అమ్మ వాళ్ళ ఇంటికి అనగానే అవును అని చెప్పి ఇక కారు దిగ్గానే ఇక స్వాగతం అని చెప్పి పూల రెక్కలతో దానిలక్ష్మి రాసి పెడుతుంది. నా కోడలు ఈరోజు ఉండబట్టే ఈ ఇల్లు నిలబడగలిగింది. అప్పుని నేను ఇంటి కోడలుగా ఒప్పుకోలేదు. నిజంగా నేను తల పొగరుతో అప్పుని చాలా మాటలు అన్నాను. కావ్యని చాలా వరకు బాధ పెట్టాను. కావ్య లాంటి కోడలు కావాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ కావ్య వాళ్ళ చెల్లెలు వస్తేనే తట్టుకోలేకపోయాను. ఇదంతా ఎందుకు చేశానో నాకు తెలియదు, నన్ను క్షమించండి. అప్పు ఈ రోజు నుంచి నా కోడలు, నా కోడలంతే అని చెప్పి అందరి ముందు అప్పుని కోడలుగా యాక్సెప్ట్ చేసిద్ది దానిలక్ష్మి. ఇక కళ్యాణ్ అప్పు దుగ్గిరాల ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారు. కావ్యరాజ్ చాలా సంతోషంగా లోపలికి వెళ్తారు. ఇక దానిలక్ష్మి అంతా మారిపోవడం చూసి రుద్రాణి వెంటనే ఇక నేను కూడా మారిపోయినట్టుగా చెయ్యాలి, లేదంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తారు అని చెప్పి, అందరూ కలిసిపోయారా, నాకు చాలా ఆనందంగా ఉంది, ఇదంతా నాన్నగారు చూస్తే చాలా సంబరపడిపోయేవాళ్ళు అనగానే ఇక వెంటనే స్వప్న, చాలు నువ్వు నటించింది చాలా నటించావు, ఇక నువ్వు మాట్లాడద్దు, నిన్ను ఇంట్లో అందరూ కలిసి గెంటేస్తారని నువ్వు ప్లేట్ ఫిరాయించేసావని కూడా ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ తప్పక నిన్ను భరిస్తున్నారు. ఎంతైనా తాతయ్య నిన్ను పెంపుడు కూతురుగా ఇంట్లో పెట్టుకున్నారు కాబట్టి నిన్ను ఇంట్లో గెంటేయాలంటే తాతయ్య గారు స్పృహలోకి రావాలి, అప్పుడే నువ్వు చేసిన నేరాలు ఘోరాలు అన్నీ కూడా విని తాతయ్య మెడబెట్టి గెంటేస్తారు అనగానే ఇక ఇందిరాదేవి, అమ్మ స్వప్న నువ్వు చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టేనమ్మా, ఈ రుద్రాణి ముందు మంచి మాటలు మాట్లాడినా ఈ రుద్రాణిని ఎవరు పట్టించుకుంటారు అని చెప్పి రుద్రాణిని పక్కన పెట్టేసి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్.